స్నేక్ స్పాట్ మెలికలు తిరుగుతూ సాగే ఆ రహదారిపై ప్రయాణించాలంటే గుండె ధైర్యం ఉండి తీరాల్సిందే. ఆ స్పాట్ వస్తుందంటేనే చాలు వాహనదారులు వెన్నులో వణుకు మొదలవుతుంది. ఆ డేంజర్ స్పాట్ దాటేశామంటే వైకుంఠపాళీలో గట్టెక్కినట్లుగా భావిస్తూ ఉంటారు వాహనదారులు. ఇంతకీ ఎక్కడుందా స్నేక్ స్పాట్? ఆ వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
ఆ మూల మలుపు యమలోకానికి పిలుపు. కరీంనగర్ వరంగల్ మధ్య జాతీయ రహదారిపై హసన్పర్తి మూల మలుపు ఎన్నో ప్రాణాలను బలి తీసుకుంటుంది. ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా, ఎంతమంది బలవుతున్నా అధికారులు మాత్రం చలనం లేదు. అసలు ప్రమాదాల కారణాలేంటి, ప్రమాదాల నివారణకు చేపట్టాల్సిన చర్యలేంటి, చేస్తున్నదేంటి, ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై ఉన్న డేంజర్ స్పాట్ అది. ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ త్రీపై రక్తం రుచి మరిగిన ఆ స్పాట్ సమీపిస్తుందంటే వాహనదారుల్లో టెన్షన్ ప్రారంభమవుతుంది. డేంజర్ స్పాట్ దగ్గర సగటున ఏడాదికి పదిహేను మంది ప్రాణాలు కోల్పోతున్నారు. వరంగల్ కరీంనగర్ మధ్య జాతీయ రహదారిపై హసన్పర్తి శివారు నుంచి సీతంపేట క్రాస్ వరకు సాగే ఈ మలుపు అత్యంత ప్రమాదకరంగా మారింది.
కరీంనగర్ వరంగల్ మధ్య హసన్పర్తి సమీపంలో స్నేక్ స్పాట్గా పిలుచుకునే డేంజర్ స్పాట్ ఇది. ఈ డేంజర్ స్పాట్ దాటితే గండం నుండి గట్టెక్కినట్లే. నిత్యం రోజుకొక ప్రమాదమైనా ఖచ్చితంగా ఈ డేంజర్ స్పాట్ వద్ద జరుగుతుంటుంది. ఈ మార్గంలో వెళ్ళే వాహనదారులు నిత్యం ప్రమాదాల బలి ప్రాణాలు పో పోగొట్టుకున్న ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు మాత్రం చలనం కనిపించడం లేదు. రీసెంట్గా ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన నేపథ్యంలో మళ్ళీ ఈ డేంజర్ స్పాట్ అనేది ఒక హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ వాహనదారులు వస్తున్నారు, వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ స్పాట్లో ఎట్లా ప్రమాదాలు చూస్తున్నారు? ఈ మధ్యలో ఏమైనా జరిగాయా?
ప్రమాదాలు జరగకపోవడేంది, నెలకు నెలకు ఐదారుగురు చచ్చిపోతారు. ఇది ఇది పాము పాము మెలక లెక్క ఉంటుంది, స్నేక్ రోడ్ అంటారు కావచ్చు దీన్ని, లేకపోతే మూలమలుపు ఇక్కడ మైసమ్మ ఉన్నదో మరి మారమ్మ ఉన్నదో ఏది ఉన్నదో తెలియదు. కానీ ప్రజల ప్రాణాలకు ఇక్కడ రక్షణ లేదు. చాలా ఇరుగ్గా ఉంటుంది రోడ్డు.
ఈ మార్గం మెలికలు తిరుగుతూ పాము పాకుతున్న తీరులో కనిపిస్తుండటంతో దీన్ని స్నేక్ స్పాట్గా స్థానికులు పిలుస్తున్నారు. మార్చి చివరి వారం మూడు రోజుల వ్యవధిలో ఈ స్పాట్ దగ్గర ముగ్గురు ప్రాణాలు కోల్పోవడంతో బాధిత కుటుంబాలు, స్థానిక ప్రజల్లో ఆందోళన నెలకొంది. సీతంపేట గ్రామానికి చెందిన మహేష్, పవన్ బైక్పై వెళ్తుండగా లారీ ఢీకొని అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. వీరి మృతితో బాధిత కుటుంబాల వ్యధ వర్ణనాతీతంగా మారింది.
లేపినా కూడా లేవలేదు అన్నాడు. బా బ్లాంకెట్ కప్పుకొని అంతే. తలుపుల దగ్గర వేసినా పోయినా పన్నెండు గంటలకి ఇంటికి వచ్చే వరకు ఇంటికాడ లేడు. ఎటు పోయినా ఎటు పోయినావని ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు నా ఫోన్ అసలే. పావు గంటకే ఈ మతలవు తెలిసింది నాకు, చని చనిపోయిండని మతలవు తెలిసింది అంతే. ఎట్లనన్నా మీరు చర్య తీసుకొని ఏమన్నా చేయండి, ఇంకో పిల్లగాళ్ళు చనిపోవద్దు. అది ఇంట్లో అలాంటిది ఇంకోటి జరగకుండా గవర్నమెంట్ ఏదన్నా చర్య తీసుకోండి.
మా తమ్ముళ్ళు లాంటి తమ్ముళ్ళు ఎంతోమంది ఆడ చనిపోయినారు.
గవర్నమెంట్ చర్య తీసుకోవాలని మొన్న మా తమ్ముళ్ళు జరిగినాక రీసెంట్గా కూడా మేము ధర్నా చేయడానికి కూడా మేము యుద్ధం ప్రకటించినాము. అది పేపర్ పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది, మేము అందు కూడా ప్రోత్సహించినాం. కానీ గవర్నమెంట్ ఎలాంటి చర్య తీసుకోవట్లేదు.
ఇదే రహదారిపై కొద్ది దూరంలో శాంతినగర్ దగ్గర కీర్తి అనే యువతి బైక్పై వెళ్తుండగా లారీ ఢీకొని మరణించింది. ఆమెను స్థానికులు ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయాయి. వరుస ప్రమాదాల నేపథ్యంలో స్థానికులు ఆందోళన బాటపట్టారు. ప్రమాదాల నివారణకు వెంటనే చర్యలు చేపట్టాలని అర్ధనగ్న ప్రదర్శన చేపట్టారు. జరిమానాను ముక్కుపిండి వసూలు చేసే రవాణా శాఖ అధికారులు, పోలీసులకు బాధ్యత లేదా అని ప్రశ్నిస్తున్నారు.
దయచేసి పాలకులు పట్టించుకొని రోడ్డు వెడల్పు చేసి డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ద్వారానే ఈ ప్రమాదాలను నివారించవచ్చు. లేకుంటే ఈ ప్రాణాలు అనేటివి గాలిలో కలిసిపోతున్నాయి.
దాదాపు సంవత్సరం అంటే ఒక ఇరు పన్నెండు మంది చనిపోయింది సంవత్సరంలో. సంవత్సరం ఇప్పుడు ఈ రోజు వరకు మొన్న సిద్ధంపేటలో ఇద్దరు పిల్లలు చనిపోయింది సార్. దయచేసి డివైడ్ చేసి సెంట్రల్ లైటింగ్ పెడితే ఇంకో పానం పోకుండా చూడాలని అధికారులు కోరుకుంటున్నాను సార్. దండం పెడతా.
ఈ స్నేక్ స్పాట్ దగ్గర ఎన్నో ఏళ్లుగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నప్పటికీ అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధుల్లో స్పందన లేదు. ఈ ప్రాంతంలో డివైడర్లు ఏర్పాటు చేస్తే ప్రమాదాలు నివారించవచ్చని స్థానికులు అంటున్నారు.
సో ఈ మూలమలుపు వద్ద మరో ప్రాణం బలి కాకుండా అధికార యంత్రాంగం తగు చర్యలు చేపడతారు, మరో ప్రాణం బలి కాకుండా కాపాడతారని ఇక్కడ ప్రజలు ఆశిస్తున్నారు. టీవీ నైన్ కూడా అదే ఆశిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ సెంట్రల్ డివైడర్ ఏర్పాటు చేసినట్లయితే మరో ప్రమాదం జరగకుండా, మరో ప్రాణం బలి కాకుండా చూడవచ్చు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సెంట్రల్ డివైడర్ ఏర్పాటు చేసి ప్రమాదాల నివారణకు తగు చర్యలు చేపడతారని ఆశిద్దాం. కెమెరా పర్సన్ మునాతో పెద్దీష్, టీవీ నైన్, వరంగల్.